నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆర్యవైశ్యులకు ప్రముఖ స్థానం కల్పిస్తున్నారంటూ ఆర్యవైశ్య ప్రముఖులు సంతోషం వ్యక్తం తెలియజేస్తున్నారు. ఏఎంసీ చైర్మన్గా పోతుగంటి అలేఖ్యకు ఇవ్వడంతో పాటు ఇడిముక్కల పవన్కు డైరెక్టర్గా ఇచ్చి ఆర్యవైశ్యులకు పెద్దపీట వేశారన్నారు. ఆర్యవైశ్యులతో పాటు ప్రతి కులానికి కూడా ఎమ్మెల్యే ప్రముఖ స్థానం కల్పిస్తున్నారంటూ వారు ఎమ్మెల్యేకు అభినందనలు తెలియజేశారు. ఆర్యవైశ్యులంతా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి అండగా ఉంటామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్యులు ప్రముఖులు పాల్గొన్నారు.
M L A sir.
మొన్న శనివారం అలేఖ్య గారిని వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా చేస్తూ, అట్లాగే ముప్పై వార్డు పవన్ కుమార్ని డైరెక్టర్గా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అతనికి అతని కష్టానికి అతని అతను పడ్డ కష్టానికి వార్డులో ఎల్లవేళలా తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటూ ప్రజల అభిమా అభిమా అభిమానాన్ని కోరుకుంటూ చూరగొన్నాడు. అందుకు ప్రతిఫలంగా పార్టీని నమ్ముకున్నాడు కాబట్టి కావ్య కృష్ణారెడ్డి అన్న అతనికి తగు సన్మానం చేసి తగు రీతిలో డైరెక్టర్ పోస్ట్ ఇచ్చాడు. అట్లాగే ఇక్కడున్న ప్రెసిడెంట్ మునగా మురళి ముప్పై వార్డు, తర్వాత నటుకుల సురేష్, వైభవ్ సురేష్ అందరికీ తగు రీతిలో అన్ని ఆ వార్డులో ఓఆర్కే ఆర్యవైశ్య సెక్రటరీ తగు పోస్టులు అన్నీ ఇచ్చినారు, సామాజిక న్యాయం చేశారు.
ఆర్యవైశ్య
కానీ కొందరు మాకు చేయట్లేదు అని చెప్తున్నారు. ఫస్ట్ ఎత్తుకోవటమే మైనార్టీ ఎలక్షన్ అయిన పక్క రోజే మైనార్టీ మహిళా అధ్యక్షురాలుగా ముస్లింకి ఇచ్చారు. ఏ తర్వాత నెక్స్ట్ పార్టీని నమ్ముకున్న వ్యక్తులకే మీరు చూస్తే ఒకటిన్నర సంవత్సరం నుంచి కావ్య అన్న ప్రతి సీనియర్ నాయకులకి ప్రతి పదవి న్యాయంగా ఇచ్చారు, కష్టపడ్డ వాళ్ళకే. అట్లాగే మొన్న ఎమ్మెల్సీ చంద్రశేఖర్ గారు, ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఇద్దరు కలిసి చాలా మాట్లాడారు మీటింగ్లో. మేము పోలీసులు పోలీస్ స్టేషన్ మీద దాడులు చేస్తాం అది ఇది అని మొన్న ఒక పది రోజుల క్రితం ఏదో మాట్లాడుతున్నారు. పోలీస్ స్టేషన్లో దాడులు చేయడానికి ఇప్పుడు గత ఎమ్మెల్యే అల్లూరి సీతారామరాజు కాదు, ఏ అవతల రుదర్ఫాడ్లు కాదు. కాబట్టి పోలీస్ స్టేషన్ దాడి చేసేది ఆ సంస్కృతి ఎక్కడా లేదు. ఇదేనా నక్సలిజమా? కాబట్టి ఆ సంస్కృతి మానుకోండి. ఆ మాటలు మీరు పెద్ద పెద్ద పోస్టులలో ఉన్నారు, పోలీస్ స్టేషన్ల మీద దాడులు చేసి మేము గౌరవం చేస్తాము, ఇంకో మేడం నిన్న నెల్లూరు వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లాలో ఆమె ప్రెస్ మీట్ పెట్టింది. మేము పదవులు ఎమ్మెల్యే పోస్టులు ఇచ్చారు, ఎంజాయ్ చేయండి అంటుంది. ఎమ్మెల్యే పోస్టులు, ఎంపీల పోస్టులు, మినిస్టర్లు ఎంజాయ్ చేయడానికి కాదు, ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడ్డారు కాబట్టి వాళ్ళు ప్రజల కోసం పనిచేస్తున్నారు. ఎంజాయ్ చేసే సంస్కృతి మీకుంది, అంతేగాని ఎంజాయ్ చేసేది ఏంది? ప్రజల కోసం పాటుపడాలి కానీ. కాబట్టి ఇవన్నీ మాట్లాడకుండా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతారు, మీరేం చెప్పక్కర్లేదు. కాబట్టి కావ్య కృష్ణారెడ్డి గారు చాలా ఉన్నతమైన వ్యక్తి, అతని మచ్చలేని వ్యక్తి. కాబట్టి ఆయనకి ఎవరికి ఏం చేయాలో అది చేసుకుంటూ పోతాడు. ప్రజల కోసం కావ్య కృష్ణారెడ్డి కావలి నియోజకవర్గం కోసం బాహుబలి కట్టప్పలాగా ఆయన అండగా ఉంటున్నాడు. అతనికి ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా ఆ ఓర్పుగా పనిచేసుకుంటూ పోతున్నాడు, అభివృద్ధి కనిపిస్తున్నాడు. కాబట్టి అన్నెసరీ టాపిక్స్ మానుకొని ప్రజల కోసం పాటుపడే వ్యక్తికి సపోర్ట్ ఇవ్వండి. కాబట్టి ఇంతటితో ధన్యవాదాలు.
నేను ఈ స్థాయికి రావడానికి కారణం నా రాజకీయ గురువు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆశీస్సులతో నేను అగ్రికల్చర్ మార్కెటింగ్ డైరెక్టర్గా నన్ను నియమించినందున ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆయన నన్ను ఈరోజు సమాజంలో ఈ స్థాయిలో ఒక ఆర్యవైశ్యుడిగా నన్ను ఈ స్థాయికి తీసుకొని వచ్చాడండి. ఆయనకి ఎన్నో జన్మలకి నేను కృతజ్ఞతగా ఆయనకి సేవ చేసుకుంటాను. ఆర్యవైశ్య.
కావలి ఎమ్మెల్యే గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ముందుగా కావలి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా పోతిరెడ్డి ఎల్లయ్య గారికి ఇచ్చారు. అట్లాగే దాంట్లో ఉన్న పదమూడు డైరెక్టర్లలో మళ్ళా మా చైర్మన్గా వైశ్యులకి ఇచ్చారు. మళ్ళీ ఒక డైరెక్టర్గా మళ్ళీ మా వాల్యుయేషన్ గుర్తించి మా ఇడుముక్కల పవన్ కుమార్ గారికి ఇచ్చారు. అతను ఎంతో కష్టం పడే వ్యక్తి. అదే స్ఫూర్తితోటి ఏ విధంగా అయితే పార్టీకి కష్టపడి పదవి తెచ్చుకున్నాడో వ్యవసాయ మార్కెట్ కమిటీ కూడా ఆ విధంగా కష్టపడి ఆయన వంతు సహాయ సహకారం రైతులకి అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇడుముక్కల పవన్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్తే అండి, నేను ముప్పై వార్డు అధ్యక్షుడిని, మునగా మురళి నా పేరు.
నేను ముప్పై వార్డు
మా ఎమ్మెల్యే గారు ఈరోజు ముప్పై వార్డులో ఉండే ఇడుముక్కల పవన్ని ఏఎంసీ అగ్రికల్చర్ మార్కెటింగ్ డైరెక్టర్గా ఇవ్వడం మా ముప్పై వార్డుకి ఎంతో గర్వకారణంగా మేము భావిస్తున్నాం.
అగ్రికల్చర్ మార్కెట్.
ఎమ్మెల్యే గారికి శిష్యరికంగా ఉండి ఆయన గురువుగా శిష్యుడికి ఎంత గౌరవం ఇచ్చాడో మనం అందరం కూడా ఈ దానికి అభినందించాల్సిన విషయం.
నేను జనసేన టౌన్ వైస్ ప్రెసిడెంట్, నా పేరు జాలంశెట్టి రవికుమార్. అండ్ ముప్పై వార్డు ఇన్ఛార్జిగా ఉంటున్నాను జనసేన పార్టీకి. మా మా ముప్పై వార్డు ఇన్ఛార్జిగా నాయకుడిగా ఉంటున్న ఇడుముక్కల పవన్కి ఒక డైరెక్టర్ పోస్ట్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మా ఆర్యవైశ్యులు మా సోదరి అలేఖ్య గారికి కూడా చైర్మన్ పోస్ట్ ఇచ్చి చాలా ఉన్నతమైన స్థానంలో పెట్టి వీళ్ళందరికీ ఒక గౌరవాన్ని ఇచ్చాడు. ఆయన ఏదైనా మంచిగా చేసే వ్యక్తి, చేసిన వ్యక్తిని మర్చిపోడు ఎప్పుడు కూడా. ఆ విధంగా మేము చాలా ఆనందంగా ఉంది. ఈ విధంగా మా ఫ్రెండ్కి ఈ విధంగా ఎంఏ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.